ముఖ్యంగా praveen pagadala గారు, మరి ఆయన ఎక్కడ అడవిలో చనిపోలేదు. రహదారి, ప్రధానమైన రహదారి, అందులో పక్కనే పెట్రోల్ బంక్ ఉంది, అందులో Cctv ఫుటేజ్లు ఉన్నాయి. మరి ఇంతవరకు ఓపెన్ చేయలే. మరి అంత ఓపెన్ చేయాలంటే అర్థమేమి, ఏదో జరిగిందని చెప్పి ప్రతి వారికి అనుమానంగా ఉంది. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం ఎప్పుడు ఖండిస్తూనే ఉంటుంది. అయితే మేము అడిగేది ఒకటే, ఎవరి మతం వాళ్ళ ఇష్టం అంటే రాజ్యాంగంలో కల్పించింది డాక్టర్ అంబేద్కర్ గారు రాశారు అంటే అందరికీ సమానమైన హక్కులు కల్పించారు. నీ మతాన్ని నువ్వు ప్రోత్సహించుకో, నా మతాన్ని నేను ప్రోత్సహించుకుంటా, నేను కావాల్సిన నేను తింటా, నువ్వు కావాల్సిన నువ్వు తినని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. అయితే కొంతమంది దుర్మార్గులు అన్నమాట, అది తినకూడదు, ఇది తినకూడదు, ఇది చేయకూడదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకోటి, praveen pagadala గారు మరణించిన తర్వాత సోషల్ మీడియాలో ఒక మహిళ, మరి ఆమె ఏ ఊరో కానీ తెలియదు,
పగడాల గారు పగడాలు పగిలిందా ముత్యాలు దోల తీరిందా. వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన. వీడికి వారోత్సవాలను పెట్టి కరుణాకర్ గారు బాగా పగలగొడతారు.
ఆ మహిళ చాలా అంటే మా దేవుణ్ణి తిట్టడం వల్లనే praveen pagadala గారు చనిపోయారు, అంటే మా హిందూ మతాన్ని ఎవరైనా తిడితే ఇలాగనే జరుగుతుంది అనే విధంగా మాట్లాడుతుంది. అయితే అధికారులు స్పందించాలి. సోషల్ మీడియా ఇన్ఛార్జి డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. అంటే ఒక పక్కన బాధ కలుగుతుంది, అది ఏ మతమన్నా కానీ ఏ కులమైనా కానీ మరణమైన తర్వాత అందరూ దాన్ని ఆలోచన చేయాలి కానీ దాన్ని కించపరిచి మాట్లాడడం కరెక్ట్ కాదు. తక్షణమే ఎవరు ఆ మహిళ పైన చర్య తీసుకోవాలి, మరి సమగ్రమైన విచారణ చేపట్టాలి. అయితే ఈ రోజు క్రైస్తవులను చంపారని కాదు, రేపు హిందువులు చంపారని కాదు, మర్నాడు మైనార్టీ వాళ్ళని చంపారని కాదు, భారతదేశంలో మనందరం సమానమైన వాళ్ళం, సమాన హక్కులు కలిగించిన వాళ్ళం. కాబట్టి ఇలాంటి దాడులను ఖండిస్తున్నాం. తక్షణమే praveen pagadala పైన సమగ్ర విచారణ చేసి ఎవరైతే దోషులు ఉన్నారో అటువంటి వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కోయలకొండ నాగరాజు, సిపిఎం రూరల్ మండల కార్యదర్శి.